పార్టీలతో సంబంధం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తాం. ఎమ్మెల్యే బిఎంఆర్. పెద్దేముల్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ప్రజాపాలనలో భాగంగా మహారాష్ట్ర పథకం ద్వారా 5,000లకే సబ్సిడీ ద్వారా గ్యాస్ సిలిండర్లు పొందుతున్న లబ్ధిదారులకు గుర్తింపు పత్రాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారుల గుర్తింపు పత్రాలు అందజేసి స్థానిక ఎమ్మెల్యే బయ్యని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల్లో సోనియమ్మ ఇచ్చిన 6 గ్యారెంటీని అమలు చేస్తాం. మీ అందరి ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాను. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరోగ్య సేవలు విస్తరించడంతో పాటు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచిన ప్రభుత్వం మన ప్రజాప్రభుత్వం. మహిళలకు చేయూతను అందించాలనే లక్ష్యంతో పావుల వడ్డీకే రుణాలు పునఃప్రారంభించడం ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది అన్నారు. నియోజకవర్గంలో ఉన్న మొత్తం గ్యాస్ కలెక్షన్లో సుమారు 70-80% కలెక్షన్లు సబ్సిడీ అందిందని, రాని వారు కూడా సంబంధిత అధికారులను సంప్రదించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ,
తెలంగాణలో మళ్ళా పేద బడుగు బలహీన వర్గాలకు మనం ఏదైనా చేయాలంటే కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించిందని చెప్తే మీరు ఆ రోజు సోనియా గాంధీ గారు కానివ్వండి, మన ప్రియతమ నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను మీరు నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చడం కాకుండా తాండూరు నియోజకవర్గం నుంచి మీరందరూ కూడా నాకు పెద్ద ఎత్తున ఓటేసి నన్ను గెలిపించారు ఎమ్మెల్యేగా. మీకందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పిండ్రు, మనకు అధికారం ఇచ్చినటువంటి ప్రజలకు మనం 6 గ్యారంటీలు అమలు చేయాలి, ఇచ్చిన హామీ ఇచ్చినాం, మొట్టమొదటి సంతకం పెడతామని చెప్పిన ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి, 200 యూనిట్ల వరకు ఖచ్చితంగా మీకందరూ కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. ఎందుకంటే తండ్రి పేరు మీద ఉంటే ఇప్పుడు కొడుకుంటాడు, తండ్రి కొన్ని అధికార కారణాలు లేనప్పుడు అది ఒకటి యూనిట్ 200 యూనిట్లకు ఇంప్లిమెంట్ అయితలేదు. దయచేసి అది తప్పకుండా మీరు అధికారం ఇవ్వండి, మీకు అందరికీ 500 ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం. మీకు ఆ రోజు చెప్పినట్లనే ఈ రోజు 500కు ఒక సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. 500కు చెప్ప ఏదైతే మీరు డబ్బులు కడతా ఉన్నారో ఆ డబ్బులనే మీరు ఏ విధంగా తీసుకురావాలని చెప్పి మీకు ప్రతి ఖాతాదారికి దాదాపు ఒక 12 నుంచి 13 వేల ఖాతాలు సిలిండర్ల కలెక్షన్స్ మన పెద్దేముల్ మండలంలో ఉన్నాయి. ఇప్పటికీ 5,000 నుండి 6,000 ఉన్నాయి. కలెక్షన్స్ ఉన్న వాళ్ళకు సబ్సిడీ క్లెయిమ్ చేసుకున్న వాళ్ళు దాదాపు 5,000 మంది ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి. దయచేసి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నోళ్ళే కాకుండా మన గ్రామంలో ఇరుగు వారికి, పొరుగు వారికి, మన పక్కింటి వారికి కూడా చెప్పి ఖచ్చితంగా వాళ్ళ పేరు ఉన్నది. అదే కాకుండా మీరు కేవైసీ మీరు అప్డేట్ చేసిన తర్వాత మీరు 500కు ఎక్కువ ఏదైతే కడతారో మీకు కట్టిన ఎంబడే 4 రోజుల మీ అకౌంట్లోకి వేయించే బాధ్యత మేము కానీ మా అధికారులను తీసుకొని మేము వేపిస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. మీకు రానప్పుడు మీకు ప్రతి ఒక్కరికి ఎవరికైతే మీ కలెక్షన్స్ ఇస్తున్నామో వారికి అందరూ కూడా దీంట్లో ఒక ప్రొసీడింగ్ ఉన్నది. ఆ ప్రొసీడింగ్ అందరూ కూడా మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మన రాష్ట్రం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా మీకు అందరూ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పింది. దాదాపు 31,000 కోట్ల రూపాయలు ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. అయినా దాంట్లో కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. వాస్తవంగా ప్రతి గ్రామంలో 60-70% రావడం జరిగింది. ఇంకా 10,000 మందికి 10,000 మందికి అక్కడక్కడ రాలేవు. ఎందుకు రాలేవంటే కూడా దాంట్లో కూడా కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. చాలా మటుకు ఆధార్ కార్డులు మన